Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా వాటర్ బాటిల్స్కి అయితే మూతలు ఉంటాయి కదా, అవైతే పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. స్టవ్కి నాలుగు వైపులా ఈ వైపు కానీ మూతలు కానీ పెట్టేస్తే ముందుకి వెనక్కి చెరుకోవడానికి చాలా బాగుంటుంది. మాకంటే టైల్స్ లేవు, టైల్స్ ఉన్న వాళ్ళకి ఇది పగిలిపోకుండా చాలా బాగుంటుందండి. ఇంకా సెకండ్ టిప్పు, ఈ విధంగా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు మనం పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఇలా కొత్త దానిలాగా ఎలా అవుతాయో అయితే చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కొన్ని నీళ్ళు అయితే పెట్టుకొని అవి బాగా బాయిల్ అయిన తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్లు అయితే అందులో వేసేస్తే చూడండి అవి మరిగే కొంది ఎలా అయితే ముడుచుకుంటున్నాయో చూడండి. ఇంతాక ఎలా ఉన్నాయో ఇప్పుడైతే ఎలా ఉన్నాయో చాలా దగ్గరికి అయితే వచ్చేస్తాయి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. సాగిపోయిన ఐటెంని పడేయకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. ఒక గిన్నె అయితే తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళు అయితే పడతాయండి. ఇలా వేసుకొని స్పూన్తోనే కలపాలి. చపాతీలు చేయడం చాలామందికి కష్టంగా ఉంటుంది, మరి పిండి కలపాలంటే చాలా కష్టం. అలా కాకుండా ఈరోజు చెయ్యే వాడకుండా ఓన్లీ స్పూన్తోనే మన చెయ్యి అవసరం లేకుండానే ఎలా కలపాలో చూద్దాం. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటూ పిండి కలపాలి. ఒకేసారి పోస్తే పిండి అనేది ఉంటలు కట్టేస్తుందండి. అలా కాకుండా ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళైతే పడతాయి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే బాగా కలుపుకోవాలి. మీకు అనిపించవచ్చు ఇదైతే జారుగా ఉంది, చపాతీలు ఎలా వస్తాయని. దీని ప్రాసెస్ ఇంకా ఉంది, చూద్దాం. ఇలా మొత్తం అయితే కలిపేసి అయితే పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత దీన్ని మొత్తం ఒక మందపాటి గిన్నెని కింద వెడల్పుగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలి. అలా గిన్నెగా లేకపోతే ఇలాంటి కుక్కర్ అయితే ఒకటైతే తీసేసుకోండి. ఆ కింద మనం చపాతీలకి ఎంత ఆయిల్ అయితే వేస్తామో అంత ఆయిల్ అయితే ఇందులో అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత మొత్తం ఈ పిండినంతా దాంట్లో అయితే బాగా మొత్తం అంతా వేసేసేయండి. ఇంకా వేసిన తర్వాత స్పూన్తో మొత్తం ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేయి దీన్ని ఏం చేయాలో చూద్దాం. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయగాకండి. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి హైలోనే పెట్టి మనం కలుపుతూ ఉండాలి. మనం కలిపే కొంది చపాతీ పిండి ఎంత గట్టిగా అవుతుందో అలా అవుతుందండి. దీన్ని అయితే సిమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ టైం కూడా కాదండి, ఒక 3-4 నిమిషాల్లోనే అయిపోద్ది. చూడండి, నేను కలిపే కొంది పిండి అనేది మన చపాతీ ముద్ద ఎలా అవుతుందో అలా అయిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేనైతే ఎక్కువ చపాతీలు ఈ విధంగానే చేసేస్తాను. మనం చెయ్యి అయితే అసలు పెట్టనే పర్లేదు. చూడండి, ఇలా అయిన తర్వాత దీని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే ఒకసారి కలబెట్టుకోవాలి. కొంచెం చాలా వేడిగా అయితే ఉంది. ఇలా కలిపితే అప్పుడు ఆ చపాతీ పిండి ఎలా ఉంటుందంటే చిన్నప్పుడు బేబీస్ పుడితే ఎలా ఉంటుందో చర్మం అంత స్పాంజీగా చాలా మెత్తగా ఉంటాయి. చూడండి, ముసలోళ్ళు కూడా తినచ్చు. ఇలా మొత్తం అయితే బాగా ఒకసారి కలిపిన తర్వాత మన చేతికి కూడా అంటుకోవచ్చు. చూడండి, మనం ఇప్పుడు ఎంత కావాలో అంత చపాతీ ముద్దలు ఎంత పిండి అయితే అవసరం అంత ఈ విధంగా అయితే చేసేసుకోవాలి.
మొత్తం నాకైతే ఒక 5 అయితే అయినాయి. వీటిని ఎలా రుద్దాలో చూద్దాం. కర్రే అవసరం లేదండి, మనం చెయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండానే చాలా ఈజీగా అయితే దీన్ని అయితే రుద్దుకోవచ్చు. ఈ విధంగా ఒక ఆయిల్ పేపర్ అయితే తీసుకున్నాను. మీకు అక్కడ గోధుమ పిండి కాగితం ఉన్నా తీసుకోవచ్చు. దాన్ని అయితే ఈ విధంగా అయితే మొత్తం 4 సైడ్లు ఈ విధంగా కట్ చేసేసి దాన్ని ఆ ముద్దనైతే దీంట్లో అయితే పెట్టేసి పైన ప్లేట్ ఉండాలి, ఆ ప్లేట్ని ఊరికి అలా అనేస్తే మొత్తం చపాతీలాగా వచ్చేస్తుందండి. మనం అసలు చేతులు కర్ర పెట్టి రుద్దాలి అని అనుకోబడలేదు. ఇదైతే చాలా ప్రాసెస్. చూడండి ఎంత 4 కార్నర్లు కూడా సమానంగా వస్తాయి. చూడండి మీకైతే చూపిస్తాను. ఈ విధంగా అయితే నేనైతే మొత్తం అన్నీ అయితే చేసేసుకున్నాను. చాలా మెత్తగా ఉంటాయండి, చాలా ఈజీ కూడా, ఎక్కువ టైం అవసరం లేదు. చపాతీలు చేయాలంటే చాలామందికి ఒకే షేప్ రాదు, అలా కాకుండా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి మనం చపాతీలు ఎలా కాల్చుకుంటాం అలా కాల్చుకునేయచ్చండి. రెండు వైపులా చూడండి చపాతీ అనేది చాలా బాగా పొంగుతుంది, మీకు కనిపిస్తుందా? ఇవి చిన్నపిల్లకాయలు కూడా చాలా ఈజీగా తినొచ్చండి. చిన్నపిల్లకాయలకి మామూలు చపాతీలు పెట్టాలంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి అనుకోవచ్చు. ఇవైతే ముసలి వాళ్ళు కూడా చాలా బాగా, పొల్లు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేయచ్చండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ మరి.